హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ hospitals దందా నిజంగా రోజు రోజుకి ఠాగూర్ సినిమాని మించిపోతుంది. ఎంత భయంకరంగా తయారవుతున్నారంటే, తలనొప్పి అని హాస్పిటల్కి పోతే దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ కింద పడేస్తున్నారు. గుండెలో ఏదో కొంచెం మంట వస్తుంది, డైజెషన్ కాకపోతే గ్యాస్ ప్రాబ్లం ఉంటే కూడా మంట వస్తుంది. దానికోసమని హాస్పిటల్కి వెళ్తే మీకు హార్ట్లో హోల్ ఉంది, లేదు మీకు హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది, మీకు ఇమీడియట్గా స్టంట్ వేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, ఇలాగ భయపెట్టిస్తున్నారు. చిన్న గడ్డ ఏదైనా వచ్చిందని పోయింది అనుకోండి, ఏహే ఇది క్యాన్సరే అంటున్నారు. అంటే అర్థం చేసుకోండి, వాళ్ళ బిజినెస్ కోసమని, వాళ్ళ పొట్ట నింపుకోవడం కోసమని మనల్ని బలిపశువులని చేస్తున్నారు. ఇలాంటి కేసులు నేను ఈ మధ్యకాలంలో చాలా చూసాను. అందుకని మీరు హాస్పిటల్కి వెళ్ళాక ఒక డాక్టర్ చెప్పిన తర్వాత దాన్నే నమ్ముకొని కూర్చోకండి. ఒకరిద్దరు డాక్టర్ల దగ్గర కంపల్సరీ సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, ఇమ్మీడియట్గా నిర్ణయానికి రాకండి. ఇలాంటి ఇన్సిడెంటే రీసెంట్గా AIG హాస్పిటల్లో జరిగింది. మురళి అనే ఒక ఆయన, ఫార్టీ ఇయర్స్ అతను, ఆయనకి లివర్ డ్యామేజ్ అయ్యింది అని తెలిసి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం అని చెప్పి AIG హాస్పిటల్కి వెళ్ళారట. లివర్ కోసం అని ఎయిట్ మంత్స్ బ్యాక్ జీవన్ దారిలో అప్లై చేసుకున్నారంట. ఇంకా రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని చూస్తూ ఉన్నారు. ఇన్ని రోజుల నుండి పాపం వాళ్ళు సంపాదించిన సంపాదన అంతా ఖర్చు పెడతానే ఉన్నారు. తీరా ఇన్ని రోజులు అయ్యాక ఆయన కంప్లీట్గా సిక్ అయ్యాక అయ్యో ఏంది మా పరిస్థితి అని చెక్ చేసుకుంటే తీరా చూస్తే జరిగింది ఏంది అంటే, ఆయన ఏజ్ ఫార్టీ, వీళ్ళు దానిలో జీవన్ దారిలో మెన్షన్ చేసింది మాత్రం సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్. అరవై ఏళ్ళు అనేటప్పటికీ ఆ ఏజ్ వాళ్ళ లివర్ దొరకలేదంట పాపం. సరే అయితే అయ్యింది కానీలే అనేసి ఆయన వైఫ్ లివర్ ఇచ్చేసింది. ఇదంతా జరగడానికంటే ముందే ఖర్చు ఎంత అవుతుంది అని అడుగుతారు కదా కామన్ గా. పాపం పేదోళ్ళు ఏం చేస్తారు, వెళ్ళంగానే ఎంత అవుతుంది సారు అని అడుగుతారు. అట్లనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి ఎంత అవుతుంది అని అడిగితే డాక్టర్లు చెప్పింది ఏంది అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకే కావచ్చు, అంతకంటే ఎక్కువ అవ్వదు, థర్టీ ఫైవ్ వరకు అవ్వచ్చు, ఎలాగో లివర్ కూడా మీరే ఇస్తున్నారు కాబట్టి ఓన్లీ మా డాక్టర్స్ Medicine వీటి ఖర్చులే కదా, థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు అవుతుంది అంటే పాపం వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి భూమి ఎంత ఉందో మరిగా ఆ భూమి అమ్మేసుకొని ఆ ముప్పై ఐదు అన్న దగ్గర నలభై లక్షలు తీసుకొచ్చి చేతిలో పట్టుకున్నారు. సర్జరీ అయిపోయింది. అంతా అయ్యాక టూ డేస్ బ్యాక్ వాళ్ళు చెప్పిన మాట ఏంది, నలభై లక్షలు సరిపోవు, ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయ్యింది, ఎనభై ఐదు లక్షలు అయ్యింది, ఎనభై లక్షలు మీరు ఖచ్చితంగా కట్టాల్సింది. ఏం చేస్తారు పాపం, సరే అయితే అయ్యింది, మా వాడైతే మిగిలింది కదా, మా మనిషి అయితే ప్రాణాలతోనే ఉన్నాడు కదా అనుకొని పాపం వాళ్ళు ఉంటున్నటువంటి ఇల్లు అమ్మేసి ఆ ఎనభై లక్షలు తీసుకొచ్చి కట్టేశారు. తీరా ఎనభై లక్షలు కట్టాక ఏమయ్యింది, పెద్ద మొత్తంలో హైడ్రామా, డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పి ఇగ చేయరు అగ చేయరు, డాక్టర్లు ఇటు ఒకటి అటు ఒకటి అయిపోయింది, పంపిస్తాము పంపిస్తాము పంపిస్తామని ఫైనల్గా సారీ అండి మేము కాపాడలేకపోయినాము, చనిపోయినారు.
చూడండి ఎంత దారుణం నిజంగా. అసలు hospitals అంటే డాక్టర్లను దేవుళ్ళతో పోలుస్తారు, కానీ కేవలం వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వడానికని, వాళ్ళ జల్సాల కోసమని, వాళ్ళ హాస్పిటల్ మెయింటెనెన్స్ కోసమని పేషెంట్ల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. డాక్టర్లు యములైతున్నారు, దేవుళ్ళు కాదు యములైతున్నారు. వందలో తొంభై మంది డాక్టర్లు ఇలాగే ఉంటున్నారు. ఎవరో ఆ పది మంది మహానుభావులు మాత్రమే చక్కగా వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ సేవలు వాళ్ళు చేస్తున్నారు. ఇంత ఘోరం చూడండి పాపం, ఏమీ లేని వాళ్ళు, పూర్ ఫ్యామిలీ, థర్టీ ఫైవ్ అన్న దగ్గర ఫార్టీ ల్యాక్స్ తీసుకొచ్చారు. లివర్ లివర్ అంటే లివర్ దొరకట్లేదు అంటే వాళ్ళ ఆవిడ లివర్ ఇచ్చేసింది. అంతా అయ్యాక పేషెంట్ని ఇవ్వకుండా పేషెంట్ బాడీని తీసుకొచ్చి ఇచ్చారు. కనీసం ఇప్పుడు ఆవిడ వాళ్ళ ఆయన తీసుకెళ్లి పూడ్చి పెడదామన్నా కాలుద్దామన్నా జాగ లేకుండా అయిపోయింది. భర్తను పోగొట్టుకుంది, డబ్బులు పోగొట్టుకుంది, ఆవిడకున్న భూములు పోగొట్టుకుంది, ఆవిడ ఇల్లు పోగొట్టుకుంది, ఆమె బాడీలో ఒక పార్ట్ పోగొట్టుకుంది. ఇదంతా కేవలం డాక్టర్ల మీద నమ్మకంతో. సరే, డాక్టర్లు ఏమన్నా దేవుళ్ళ, ఆయన ఆయుష్ అక్కడికి అని మాట్లాడతారేమో. డాక్టర్లు దేవుళ్ళు కాదు, వాళ్ళకు కూడా ఏం తెలియదు, వాళ్ళు కూడా మనలాగా మనుషులే, నేను ఒప్పుకుంటాను. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, ఓకే గుడ్. వాళ్ళు ఏం చెప్పాలా వచ్చిన రోజు, అమ్మ ఇదే పరిస్థితి, మేమేం అమ్మ ఇదే పరిస్థితి, మేము చేసేది ఇంతవరకే, అంతవరకే చేస్తాము అని చెప్పాలి. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే బతుకుతాడు, ఇమీడియట్గా లివర్ కావాలి అని చెప్పడం దేనికి? ఆ చెప్పిన వాళ్ళు జీవన్దారులు అప్లై చేసేటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? జీవన్దారులు అప్లై చేసేటప్పుడు వాళ్ళు ఏం చేయాలా? ఏజ్ అది చూసుకోవాలి కదా. ఎక్కడ ఎక్కడ నలభై ఏళ్ళు, ఎక్కడ అరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు తేడా వస్తుందా ఎక్కడైనా? అంటే ఏదో ఎట్టికి అట్లా రాసేస్తారు అంతే, మొత్తం మాదే. ఒక ఈవిడే కాదు, ఇలాంటి కేసెస్ నేను చాలా చూసాను. కోవిడ్కి ముందు ఆవిడెవరు, మా బీజేపీ మాధవీలత, ఎప్పుడు చూసినా ఊదర కొడుతూ ఉంటది కదా ఆవిడ హాస్పిటల్లో, మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు. సేమ్ ఇదే డ్రామా. పది లక్షలు ట్రీ ట్రీట్మెంట్కి పది లక్షలు కట్టమన్నారు, తీరా అన్నీ కట్టిన తర్వాత శవాన్ని తీసుకొచ్చి చేతిలో పెట్టి చాలా పెద్ద ఇష్యూ అయ్యింది. ఇదే AIG హాస్పిటల్లో సెకండ్ కోవిడ్లో మా అన్నయ్య దామోదర్ రెడ్డి అని, ఆయన కూడా పాపం చక్కగా నడుచుకుంటూ వెళ్ళినారు. లంగ్స్లో ఏదో ఇన్ఫెక్షన్ అనేసి వెళ్ళారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అయిపోయింది, బాడీ చేతిలో పెట్టి పంపించేశారు. అంతెందుకు, one week back, one week twenty days back మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ కూడా పాపం ఆల్రెడీ అంకుల్కి అప్పటికే స్ట్రోక్ అని చెప్పి స్టంట్ వేశారు. ఆ తర్వాత ఇంకేదో ప్రాబ్లం ఉంది అని ఏఐజీకి షిఫ్ట్ చేయమన్నారు. షిఫ్ట్ చేశాక ఫార్టీ ఎయిట్ అవర్స్లో చనిపోయాడు. బిల్లు చూస్తే పెద్ద మొత్తంలో. నాకు తెలిసిన వాళ్ళు ఈ మధ్య కాలంలో ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో అదే AIG హాస్పిటల్లో ఒక పది నుండి పన్నెండు మంది చనిపోయారు. పాపం వెళ్ళేటప్పుడు చక్కగా నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు వచ్చేటప్పుడు శవాలయ్యి వస్తున్నారు. అసలు ఇదేందో తెలియట్లేదు. అది హాస్పిటల్ వాస్తా, లేదంటే అక్కడ కేరే అలా ఉందా, నిజంగా వీళ్ళు డబ్బుల కోసమే చంపుతున్నారా తెలియట్లేదు.
ఈ ఒక్క హాస్పిటల్ అని కాదండి, అన్ని హాస్పిటళ్ళు అలాగే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఒక ఎంత అంటే ఒక ఎయిట్ నైన్ మంత్స్ బ్యాక్ నా కూతురికి చిన్నగా నెయిల్లో ఇన్ఫెక్షన్ అయ్యింది. నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్ట్లోనో ఏమో బ్రెయిన్లో చిన్నగా క్లాట్ వచ్చింది, కళ్ళు తిరిగి పడిపోయాను, అది పెరాలసిస్ అన్నారు. కరీంనగర్లో ఒక డాక్టర్కి చూపించుకున్నాను, పాపం ఆయన పేరు ఎందుకు ఇప్పుడు. ఆయన ఏం చేశారు అంటే, ఇక్కడ నాతో అవ్వదండి, ప్రాబ్లం కొంచెం ఎక్కువే ఉంది, మీకు బీపీ హై అవుతుంది, మీరు ఇమ్మీడియట్గా యశోద హాస్పిటల్కి వెళ్ళండి, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అనేసి డాక్టర్ గారి ఫోన్ నెంబరు అది ఇచ్చి నా ముందే కాల్ చేసి చెప్పినారు. వెళ్ళిన తీరా వెళ్ళిన తర్వాత ఈ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్ అన్నారు. ఓ హంగామా అంతా చేసిండ్రు. దగ్గర దగ్గర అప్పుడు ఒక three and half four lakhs వరకు ఖర్చు పెట్టుకున్నాము. స్టెరాయిడ్స్ ఇవ్వాలన్నారు, హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలన్నారు. Seven months every month three days hospital admit అయ్యేదాన్ని. అంతా అయిపోయింది, మంచిగా అయినా అయినప్పటికీ Medicine మాత్రం అలాగే కంటిన్యూ, ఎవ్రీ మంత్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావాల్సింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్ట్ అంటే టెన్ ఇయర్స్ కంప్లీటెడ్. ఇప్పటికీ ఎవ్రీ మంత్ అడ్డమైన పొడుగైన Medicine అంతా రాస్తూ ఉంటారు. డాక్టర్ ఫీజే ఇప్పుడు నైన్ ఫిఫ్టీ అనుకుంటా డాక్టర్ అపాయింట్మెంట్ కోసం. Medicine అంతా కలిపి ఎంత లేదన్నా ఒక two thousand twenty five hundred అవుతుంది. నేను ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు కనట్లేదు. అన్ని Medicine మింగుతూ ఉంటే మన బాడీ ఏమవ్వాలా? పోనీ మానేద్దామా అంటే మానేస్తే ఏమయ్యిద్దు అని భయం. అలాగే కంటిన్యూ చేద్దామా అంటే లైఫ్ టైం ఈ Medicine మింగాల్సిందేనా? ఇది ఆరోగ్యం కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఎవరికైనా ఎవరి ప్రాణం వాళ్ళకి తీపే. ఆపితే ఏమయ్యద్దు అన్న భయానికైనా డాక్టర్ గారు చెప్పినట్టు వినాల్సిందే. ఆయన ఏం చెప్పినా కూడా దండం పెట్టి నమస్తే పెట్టి రావాల్సిందే, ఆ Medicine వాడాల్సిందే. ఇలాగా ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్ళినామంటే అంతే సంగతి. ఇది ఈ పరిచయంతో మొన్న రీసెంట్గా ఎయిట్ మంత్స్ బ్యాక్ రీసెంట్గా ఎలాగో యశోదాలో నాకు పరిచయాలు ఉన్నాయి కదా, పదేళ్ళ నుండి రెగ్యులర్గా వెళ్తున్నాను కదా, రిసెప్షన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుండి మంచి డాక్టర్ వరకు అందరూ పరిచయమే. వెళ్తూ రెగ్యులర్గా వెళ్తూ వస్తూ ఉంటాను కాబట్టి హాయ్ అంటే హాయ్ అంటూ ఇంకా రెగ్యులర్గా పోతే ఎవరైనా పరిచయం అవుతూ ఉంటారు కదా. అదే పరిచయంతో నా కూతుర్ని తీసుకుని వెళ్ళాను. వెళ్ళి ఆయనకి వేరే డాక్టర్కి, ఎవరైతే ఆ నెయిల్కి సంబంధించిన డాక్టర్ ఉన్నాడో ఆయనకు ఆ నెయిల్ తీసుకెళ్ళి చూపించినాము. చూసిండు చూసిండు చూసిన వెంటనే అయ్యో ఇట్లా ఇట్లా అయ్యింది, ఇంత సివియర్ తెలుసా, అది ఎన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశారు, ఇమ్మీడియట్గా సర్జరీ చేసేయాలా ఇది అంటారు. అర్థం కాలేదు నాకు. సరే ఏం చెప్పినారు మీరు అని అడిగిన, ఇట్లనే అడిగిన, సరే ఏం చెప్పినారు మీరు అని అడిగిన. అమ్మ అది చాలా పెద్ద ఇన్ఫెక్షన్, వేలు మొత్తం తీసేయాల్సి వస్తుంది, ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలా అన్నారు. బిడ్డ కదా, ఎంతైనా కొంచెం ఏదేమైనా డాక్టర్ చెప్తున్నారు, ఇక్కడ చూస్తే నా ప్రాణం. సరే సార్ మీ ఇష్టం అన్నా. ఈ టెస్టులు ఆ టెస్టులు, ఈ బ్లడ్ టెస్ట్ చేయించండి, ఆ బ్లడ్ టెస్ట్ చేయించండి, ఎక్స్రే తీయించండి, అది ఇదని నానా హంగామా చేసి అవన్నీ కలిసి వేలలోనే మొత్తం మీద టెస్ట్లకైతే అయిపోయింది. తీరా అయిన తర్వాత రిపోర్ట్లన్నీ చూసి ఏం లేదండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఆ నెయిల్కి ఇన్ఫెక్షన్ ఉంది, అది ఇమ్మీడియట్గా తీసేయాలి, లేదంటే నెయిల్ మొత్తం ప్రాబ్లం అవుతుంది, ఫింగర్కి ఎఫెక్ట్ అవుతుంది, సర్జరీ చేసేద్దాం, రేపు చేద్దామా, అడ్మిట్ అవుతారా?
ఆ పర్వాలేదు సార్, ఎంత అవుతుంది అని అడిగా. ఆయన ఆరాటం చూసి ఎంత అవుతుంది అని అడిగా. ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అవుతుందమ్మా అన్నారు. దానికి ఎందుకు సార్, చిన్న నెయిలే కదా, కట్ చేస్తే అక్కడి వరకు కట్ చేస్తే అయిపోద్ది కదా. ఓ లేదు లేదు లేదు, ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళాలా, మత్తు ఇంజెక్షన్ ఇవ్వాలా, పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలా, చాలా పెద్ద ప్రాసెస్ అండి, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది, ఆపరేషన్కే ఎయిట్ అవర్స్ పడుతుంది. ఇదేంది సార్, కానీ నెయిల్ ఇన్ఫెక్షన్కి ఎయిట్ అవర్స్ ఏంది అంటే, మీకు తెలియదు డాక్టర్ నేనా మీరా అంటాడు. సరే సార్ పర్వాలేదు, కానీ ఈ రోజు అడ్మిట్ అవ్వను, రేపు అడ్మిట్ అవుతాను అని చెప్పిన తెల్లవారు వెళ్ళినాము. ప్రాణం కంటే ఎక్కువ ఏముంది మనకి. తెల్లవారు వెళ్ళినా నా కూతుర్ని తీసుకొని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా మీరు ఇలా డబ్బులు కట్టేసి రిసిప్ట్ తీసుకొని రిసిప్ట్ తీసుకొని రండి అనేసి స్లిప్ ఇచ్చారు. అప్పుడు నేను అయ్యో లేదు సార్, మాది ఇన్సూరెన్స్ అండి, పాప జాబ్ చేస్తుంది అని చెప్పాను. అయ్యో ఇన్సూరెన్సా, పర్వాలేదు, ఇన్సూరెన్స్ మీకు ఎంత చెప్పినా ఫార్టీ ఫైవ్ చెప్పినా, అయ్యో కాదు కాదు ఎయిటీ ఫైవ్ అవుతుంది, మీకు టెస్ట్లకి దానికి పైన ఒక థర్టీ నుండి థర్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది, ఓవరాల్గా లక్ష పదిహేను లక్ష ఇరవై వేలు అయ్యిద్దండి అని చెప్పారు. అదేంటి సార్ నిన్న ఫార్టీ ఫైవ్ అన్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే సరిపోద్ది అన్నారు, ఈ రోజు ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు అని అడిగితే, టూ డేస్ కంపల్సరీ ఉండాలా, పెయిన్ ఎక్కువ ఉంటుంది, ఇన్సూరెన్సే కదా, మీరేం ఇంటి నుండి ఇస్తలేరు కదా, అది ఎల్ఐసి నుండే వస్తుంది కదా, ఒకవేళ మేము కాదు అనుకుంటేనైతే మీకు ఏమైనా ఇంటికి డబ్బులు ఇస్తారా మేడం, ఇలాంటి వాదన. సరే అండి పర్వాలేదు, కానీ ఈ రోజు కాదు రేపు వస్తాను అని చెప్పి మెల్లిగా అక్కడి నుండి తప్పించుకొని బయటకు వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న హాస్పిటల్, హర్ష హాస్పిటల్ అని, ఇదేదో నేను అడ్వర్టైజ్మెంట్ కోసం కాదు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, హర్ష హాస్పిటల్ అని హాస్పిటల్కి వెళ్ళాము. వెంటనే పాపం డాక్టర్ గారిని కలిస్తే ఐదు నిమిషాల్లో అయిపోతుంది, దీనికి ఎందుకంత భయపడుతున్నారు, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఇమీడియట్గా తీసుకొని వెళ్ళి వెంటనే నెయిల్ అక్కడి వరకు కట్ చేసేసి దానికి ఏదో బ్యాండేజ్ ఏదో వేసేసి పంపించేశారు. ఐదు వేలు కూడా ఖర్చు అవ్వాలా, ఐదు నిమిషాలు కూడా టైం పట్టలేదు. దీనికోసం యశోద హాస్పిటల్కి వెళ్ళి లిటరల్లీ ఒక మూడు రోజులు టార్చర్, నరకం అనుభవించినాం. ఏమవుతుంది అసలు, ఏంది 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 ఏందని భయానికి. అదేంది చిన్నగా గోటి చుట్టూ, దానికే బాబోయ్ టార్చరు, నిజంగా ఎంత హంగామా చేసిండ్రో. అంతా అయిపోయిన తర్వాత ఒక పేరు మోసిన హాస్పిటల్లో నా ఫ్రెండ్ ఉంటాడు డాక్టర్. అసలు ఏంది ఇది, ఎందుకు ఇట్లా చేస్తారు డాక్టర్లు, అసలు వీళ్ళకేం వస్తుంది, వీళ్ళు ఏమైనా చేస్తే హాస్పిటల్కే కదా పోతుంది, డాక్టర్లు ఎందుకు ఇంత హైరాణ చేస్తారు, లేని రోగాలు ఎందుకు అడ్డగడతారా అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంది అంటే, మాకు ఒక టార్గెట్ ఉంటుంది, వాళ్ళు మాకు ఇంత ఇంత జీతాలు ఇస్తున్నారు కాబట్టి మాకు ఖచ్చితంగా ఒక టార్గెట్ ఇస్తారు, ఆ టార్గెట్ రీచ్ అవ్వాలా, టార్గెట్ రీచ్ అవ్వకపోతే మేము చేసే పనులు ఇలాగే ఉంటాయి, ఇవన్నీ అప్పుడప్పుడు నాకు కూడా తప్పదు, ఏం చేస్తాం మరి, ఇంకా జీతం తీసుకుంటున్నాం కదా అని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, జీతం తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ టార్గెట్ని వాళ్ళు రీచ్ అవ్వాలి కాబట్టి మనం కోళ్ళను కోసినట్టు వాళ్ళు మనల్ని కోస్తున్నారు డాక్టర్లు.
అందుకే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇమ్మీడియట్గా చేసేయండి అనకుండా ఖచ్చితంగా సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి. ఇది ఒక రకమైన స్కామ్ అయిపోయిందా? నెక్స్ట్, కొంతమంది పల్లెటూర్లలో నుండి వస్తారు పాపం. ఇప్పుడు పల్లెటూర్లలో కామన్గా ఏదో చిన్న ప్రాబ్లం ఏదో వస్తుంది, ఏ తలనొప్పో, కడుపు నొప్పో, మోషన్స్, ఈ కాలు ఇరుగుడో చెయ్యి ఇరుగుడో ఏదో ఏదో ప్రాబ్లం వస్తుంది. మనుషుల మన్నాకి ఏదో ఒక రిపేర్ వస్తూనే ఉంటుంది, మనుషుల మన్నాకి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది కదా. అట్లా ఏదైనా ప్రాబ్లం వచ్చి పుసుక్కన ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే ఆయన ఒక రోజు రెండు రోజులు ట్రీట్మెంట్ చేసినట్టే నటిస్తాడు. కంపల్సరీ అనుకోని మన దగ్గర డబ్బులు లేవు అని ఆయనకు అర్థమైతే అక్కడే ట్రీట్మెంట్ చేస్తాడు అనుకోండి, లేదా మన దగ్గర డబ్బులు ఉన్నాయని కొంచెం ఫోజులు కొట్టినాం అనుకోండి, ఇమ్మీడియట్ గా పక్కనే ఉన్న పెద్ద డాక్టర్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్దాము, అయ్యో నాకేదో భయం అవుతుంది, ఇదేమో అదేమో అని భయపెట్టించి పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాడు. మంచి సిటీలో హాస్పిటల్ ఉంటాయి కదా. ఆర్ఎంపీ తన వెహికల్లోనో తన బండి మీదనో లేదంటే వీళ్ళతో పాటు తను బస్సులోనో వచ్చి వెంటుండి తీసుకెళ్తాడు. తీరా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత డాక్టర్ గారికి నాకు చాలా కావాల్సిన వాళ్ళండి, నా మనుషులు వీళ్ళు, ఇక నేనే అనుకుని ట్రీట్మెంట్ చేయండి సార్, భయపడుతున్నారు, చాలా భయపడుతున్నారు సార్, ప్లీజ్ మీరే రక్షించాలి అని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి కూర్చోబెడతారు. డాక్టర్ కూడా రామో సోమో ఏదో ఒకటి పేరు పెట్టి పిలిచి, అయ్యో మా రాము తీసుకొచ్చాడు, మా సోము తీసుకొచ్చాడు, ఏ లేదు లేదు ఆయన క్లోజ్ అండి, మీరు నా మనుషులు, నేను చూసుకుంటా కదా మీకు ఎందుకు అని చెప్పి స్టార్ట్ చేస్తారు. రామ గోరుతో పోయేదాన్ని గొడ్డలతో తీస్తారు. చిన్నగా కడుపులో ఏదో గడ్డ అయిందనుకోండి, ఇది క్యాన్సరే అంటారు. ఏ మైగ్రేనో లేదంటే ఏ హెడేక్ వచ్చింది అనుకోండి, మీకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అంటారు. ఏ మసాలాలో ఎక్కువై కొంచెం కడుపులో మండింది అనుకోండి, అరే ఇమీడియట్ గా మీ త్రీ వాల్స్ క్లోజ్ అయినాయి, టూ వాల్స్ క్లోజ్ అయినాయి, ఇమీడియట్ గా స్టంట్ వేయాలి అంటారు. ఇవన్నీ వాళ్ళు ఆడుతున్న డ్రామాలు, వాళ్ళు వేసే స్టంట్లని మనం తెలుసుకోలేకపోతున్నాము, ఆ లోపే బలైపోతుంది. ఇంత చేస్తారా? చేసి యాభై వేలు అరవై వేలు అని బిల్ వేస్తారు. బిల్ వేసిన తర్వాత ఆర్ఎంపీ ఏం చేస్తాడు, మీకు ఎందుకు డాక్టర్ నాకు చాలా క్లోజ్, నేనే తీసుకొచ్చినా కదా తగ్గిస్తాగు అని చెప్పి తగ్గిస్తాడు. ఐదు వేలు ఆరు వేలు తగ్గిస్తాడు. కానీ నిజానికి బిల్ ఎంత అవుతుందో తెలుసా? మీకు చేసిన ట్రీట్మెంట్కు ఏ పదివేలు బిల్ అయితే నలభై వేల బిల్ వేస్తారు. ఎందుకంటే ఆర్ఎంపీకి ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇవ్వాలి కదా, ఆయనకి ఇచ్చే కమిషన్ కూడా కలుపుకొని దీనిలో వేస్తారు. హాస్పిటల్లో ఆర్ఎంపీకి ఎందుకు రెస్పెక్ట్ చేస్తారు? వాళ్ళ దగ్గరికి గొర్రెలను తీసుకొస్తున్నారు, బలి పశువులను తీసుకొస్తున్నారు కాబట్టి ఆర్ఎంపీకి రెస్పెక్ట్ చేస్తారు. ఆర్ఎంపీ డాక్టర్లకు ఎందుకు రెస్పెక్ట్ చేస్తాడు? ఆయనకు thirty percent forty percent commission వస్తుంది కాబట్టి రెస్పెక్ట్ చేస్తారు. వీళ్ళిద్దరు మనకెందుకు రెస్పెక్ట్ చేస్తున్నారు? మనమే గొర్రెలము, మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాళ్ళ చేతుల్లో మన ప్రాణాలని పెట్టి మన పైసల్ని కూడా పెట్టి కోయించుకొని వస్తున్నాం కదా. ఇలాంటివి మార్కెట్లో చాలా జరుగుతుంది. ఇది ఇంకో రకమైన స్కామ్. ఇట్లా మనం ఏ రకంగా హాస్పిటల్కి పోయినప్పటికీ మన టైం బాగాలేకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అలాగాని అందరి హాస్పిటళ్ళు అనట్లేదు, కానీ వందల తొంభై శాతం ఇలాంటి హాస్పిటళ్ళు ఇలాంటి డాక్టర్లే ఉన్నారు. ఈ రోజుల్లో మంచి మానవత్వము అలాంటివన్నీ ఎక్కడో మంట కలిసిపోయినాయి. నా ఓడు లేదు, మందోడు లేదు. ఎవడైనా పైసల కోసమే పనిచేస్తాడు, పైసల కోసం పెండ తింటారు. వాళ్ళకేంది మనీ కావాలంతే.
బక్రా దొరకడమే ఆలస్యం, కోసి కుట్లేసి ఉన్నకాడికి వసూలు చేసుకొని పంపించేస్తారు. వీళ్ళకంటే నిజంగా దోపిడీ దొంగలు నయం, బందిపోటు దొంగలు నయం. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి దోసుకొని పోతారు. వీళ్ళు మన బాడీలో ఉన్న పార్ట్స్ని దోసుకుంటున్నారు. ఇది చెప్తుంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. నా బిడ్డ అప్పుడు నాకు తెలిసి సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు హాస్టల్లో ఉంటుండే. సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి ఇమీడియట్గా హాస్టల్ నుండి తీసుకొని వచ్చి హాస్పిటల్కి, మా నా కజిన్ హాస్పిటల్ ఎక్కడో కాదు, కరీంనగర్లో నా కజిన్ హాస్పిటలే. ఇంకా బిడ్డ కదా, వాళ్ళ తర్వాత ఏమైనా కూడా కదా, బయట హాస్పిటల్ అడ్మిట్ చేయలేక ఇదైతే నా దగ్గర వాళ్ళ హాస్పిటల్ కదా అని తీసుకెళ్ళి అడ్మిట్ చేశాను. కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పటికి ఆవిడకి లో బీపీ ఉంది. ప్రేయర్లో ఎండా ఏదో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిందో లేదో కళ్ళు తిరిగి పడిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్లు అవి ఏం చేశారు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి సెలైన్స్ అవి పెడతా ఉన్నారు. బిడ్డ లేసింది, చక్కగా కూర్చొని కబుర్లు చెప్తా ఉంది. సడన్ గా డాక్టర్ ఫోన్ చేసి అర్జెంటుగా నా రూమ్లోకి రండి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరం వెళ్ళి కూర్చున్నాక మీ అమ్మాయికి హై షుగర్ అండి అని చెప్పినారు. అదేంది హై షుగర్ అని మీరు ఎట్లా చెప్తున్నారు అంటే బ్లడ్ టెస్టులతో చెప్తున్నారా అంటే అయ్యో యూరిన్ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది కదా ఇదిగోండి అని తీసి ముందు పెట్టారు. పైన పేరు చూస్తే మా అమ్మాయిది. ఆవిడకి షుగర్ ఉండే సమస్యే లేదు. సిక్స్త్ క్లాస్ అంటే నాకు తెలిసి ten years ten years eleven years. ఇదేంది అనుకొని అంతలో మా వారు వెంటనే షుగర్ ఎట్లా వస్తుందండి, మీరు యూరిన్ టెస్ట్ చేశానంటున్నారు, అసలు యూరినే తీసుకోకుండా టెస్ట్ ఎట్లా చేస్తారు, ఏం మాట్లాడుతున్నారు అని అడిగారు. ఏ యూరిన్ తీసుకున్నారు కదా, మార్నింగ్ యూరిన్ ఇచ్చింది పాప అంటారు. పాప దగ్గరికి వెళ్ళి యూరిన్ తీసుకెళ్లారా బిడ్డ అంటే లేదు లేదు, మీకు రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చింది ఎవరు అని చెప్పి ల్యాబ్ వాళ్ళని పిలిచి గట్టిగా అడిగితే మిస్ అయ్యింది, ఎవరితో రిపోర్టు వీళ్ళకి వచ్చింది. చూడండి, ఒకవేళ కొంచెం మనం మనం ఏ మాత్రం అప్రమత్తంగా లేకపోయినా కూడా షుగర్ లెవెల్స్ హైగా ఉన్నాయని చెప్పి ట్రీట్మెంట్ ఆ రకంగా చేసేవాళ్ళు. అసలు లేని ప్రాబ్లంకి, మన బాడీలో లేని ప్రాబ్లంకి మనకు సంబంధం లేని Medicine ఇస్తే ఏమవుతుంది, ఎన్ని అనర్థాలు జరుగుతాయి. ఇది హాస్పిటల్ వాళ్ళ చేతగానితనం. ఇది తప్పిదమే, అంటే ఆయన డాక్టర్ కావాలని చేసింది ఏం లేదు, కానీ వాళ్ళ నెగ్లిజెన్సీ, ఏ రిపోర్ట్ ఏది, ఎవరి శాంపిల్స్ ఏవి, ఎవరు దేనికి ఎవరు ఏ శాంపిల్స్ ఇచ్చారు, ఇదేది అవసరం లేదు వాళ్ళకి. పక్కనే blood test blood test reports ఉన్నాయి కదా, సేమ్ ఆవిడకి తీసుకొని వచ్చారు. అక్కడ కూడా మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాం. అసలు బ్లడ్ టెస్ట్ ల్యాబ్ వేరు, యూరిన్ టెస్ట్ ల్యాబ్ వేరు. మనం బాటిల్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మన పేరుతో ఉన్న స్లిప్ ఉంటుంది. అదేది లేకుండా అట్లా ఎట్లా ఇస్తారు అంటే హాస్పిటల్లో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి రెగ్యులర్గా. ఇంత జరిగినాక నేను బయటకు ఎందుకు వెళ్ళలేదు అంటే చెప్పినాను కదా, నా కజిన్ హాస్పిటల్. నేనేమన్నా గట్టిగా అంటే చుట్టాల్లో పరువు పోతుంది, మనోడే కదా, సరే ఇంకొకసారి ఇలాంటి తప్పిదం జరగకుండా చూసుకోండి అని చెప్పి దండం పెట్టా కనుడు వచ్చానంటే ఈ రోజు వరకు నేను ఆ హాస్పిటల్కి వెళ్ళాల. అంటే అర్థం చేసుకోండి, ఈ రోజుల్లో మన లేదు మంది లేదు. మీరు ఆర్ఎంపీతో వెళ్ళినప్పటికీ ఆర్ఎంపీ కంపల్సరీ నాతో కాదు వెళ్ళాలి అంటే మీకు మీరుగా స్వతహాగా వెళ్ళండి. ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళని వెంట తీసుకుని వెళ్ళండి. ఒకసారి డాక్టర్ చెప్పిన తర్వాత కంపల్సరీ సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ప్రతి చిన్నదానికి భయపడి ఇమ్మీడియట్గా మీరు ఆర్ఎంపీల దగ్గరికి ఇమ్మీడియట్గా హాస్పిటల్లో కురకకండి.
టెస్ట్ల రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. అవసరమైతే రెండోసారి చేయించండి. చిన్న అమౌంట్తో అయిపోతుంది, మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. అయ్యో మళ్ళీ రెండోసారి చేపిస్తే రెండోసారి బిల్లులు కట్టాలి, రెండోసారి టెస్ట్ చేయించాలి, అయ్యో మళ్ళీ పైసలు ఖర్చు అవుతాయి అనుకుంటే ఏది లేని వాళ్ళకి వింత వింత రోగాలు అంటగడితే అనవసరంగా ప్రాణాలే పోతాయి. Thank you.